కలర్ చాలా బాగుంది. నెక్ వర్క్ అనేది చాలా గ్రాండ్గా వచ్చింది. కింద వర్క్ కూడా అంతే, ఫుల్ గ్రాండ్. విచిత్ర fabric, light weight fabric, neck work వస్తుంది. మన బీ స్మార్ట్లో లక్ష వ్యూస్ పోయినది ఇది, ఈ డ్రెస్ ఒక్కటే. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది.
ఫాలింగ్.
టిష్యూలో ఎంత సాఫ్ట్ అనేది ఎప్పుడు చూడలే అసలు. ఈ రోజే ఎంత బాగుందో సాఫ్ట్గా. నెక్ వర్క్ వచ్చినది అసలు చాలా బాగుంది. కలకత్తా వర్క్ ఇదంతా చాలా బాగుంది ఇది. ఇంకా మళ్ళీ బెల్ట్, అడ్జస్టబుల్ బెల్ట్ ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేదా తీసి పడేసేయచ్చు. కింద వచ్చేసి ఈ ఫ్లయర్ దగ్గర ప్రింట్ అనేది చాలా క్యూట్గా ఉంది. వర్క్ అయితే ఎంత బాగుందో అసలు, ఎంత స్టాండర్డ్గా, ఎంత టైట్గా చాలా బాగుంది work. Front yoke work work వచ్చింది. ఇలా ఈ ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి, వర్క్స్ చాలా నీట్ ఉంటాయి.
Yeah,
వర్క్లో కలకత్తాను మించిన వర్క్ నాకు తెలిసి ఎక్కడ లేదు, అంత బాగుంటుంది. ఇలా దుప్పటాస్ కూడా పెద్దగా ఉంటాయి, two point two five.
big border, front and back మనకి ఇలాగే బార్డర్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ లాగా ఇచ్చారు. సింపుల్ జర్దోజీ, కర్దానా, థ్రెడ్ వర్క్ అది ఇచ్చేసి ఇలా బార్డర్ స్లీవ్స్ తీసుకున్నారు.
ఇలా వర్క్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రంట్. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చేస్తే సూపర్ పట్టు sarees లో వచ్చే colour combination pink blue.
Hi all, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. Sri durga exclusive కొత్తపేటలో కొత్త కొత్త కలెక్షన్స్ యాడ్ అయ్యాయండి. మంచి మంచి ఫ్రాక్ కలెక్షన్స్ వచ్చేసాయి అండ్ సీజనల్గా తెప్పించారండి. మనకి ఇప్పుడు ఇంక న్యూ ఇయర్, క్రిస్మస్ కొంచెం స్టైలిష్గా పార్టీస్కి అట్లా అటెండ్ చేయడానికి బ్యూటిఫుల్ ఫ్రాక్స్ ఉన్నాయి. As usual three piece dresses కూడా ఉన్నాయి. All over India shipping free ఉంటుంది.
Free shipping.
వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్ ఉంటాయి. Medium to double X L sizes ఉంటాయి. హాయ్ అండి.
Hi madam.
So చెప్పండి, ఫ్రాక్స్ ఏ ఏ రేట్లలో ఉంటున్నాయి?
ప్రైస్ వచ్చేసి హోల్సేల్ ప్రైస్ మనకి త్రిబుల్ నైన్ నుంచి టూ థౌజండ్ చేంజ్ వరకే ఉంటాయి. కానీ ఉన్నాయి మాత్రం క్వాలిటీ చాలా బాగుంటాయి. మనం చెప్పడం కంటే చూపిస్తే బెటర్ ఏమో.
షూర్ అండి.
ఈరోజు మన వీడియోస్ మొత్తంలో fifty percent frocks, fifty percent three piece sets.
Okay, so we are all waiting for this frocks అండి. నిజానికి త్రీ పీస్లు ఇంకా ఎన్ని రోజులు వేసుకుంటాం, బోర్ కొడుతుంది.
Bore కొడుతుంది.
<laughs> ఓకే
ఇది వచ్చేసి మంచి జార్జెట్ మీద, మామూలు ఇట్లా తపేట, షిమ్మరు, టిష్యూ అలా కాకుండా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద విత్ లైనింగ్ వచ్చి ఇట్లా ఫుల్ కంప్లీట్ వర్క్.
ఓకే
మన దగ్గర శ్రీ దుర్గా ఎక్స్క్లూజివ్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఇక్కడ can can అనేది నా కస్టమర్స్ వాడరు, వాళ్ళకి అది ఉండకూడదు, చిరాకు అది, ఎందుకంటే ఎక్కువసేపు వేయలేరు. అందువల్ల ఏంటంటే ఏ ఫ్రాక్ అయినా సరే ఇక్కడ can can netted అనేది ఉండదు, హాయిగా వేసుకోండి.
ఓకే
ఇది వైట్ డ్రెస్ మీద మనకి నెక్స్ట్ మంత్ క్రిస్మస్ వస్తుంది కాబట్టి కొంతమంది ముందు నుంచే కొనుక్కొని పెట్టుకుంటారు, లాస్ట్లో హడావిడి పడకుండా. అందుకని చెప్పేసి నేను ఇది ఫస్ట్ వైటే చూపిస్తున్నాను.
ఓకే అండి.
వైట్ డ్రెస్ మీద బ్లాక్ వర్క్ సూపర్గా ఉంది. ఇది three by four hands, dress మొత్తం లైనింగ్ ఉంది. ఇలా వర్క్ అనేది సూపర్ సూపర్గా ఉంది. ఇలా ఫ్రంట్ వర్కే కాకుండా బ్యాక్ వర్క్ కూడా ఉంటుంది.
ఓకే అండి.
యాస్ట్రీజ్ బ్యాక్ వర్క్ చాలా బాగుంది ఇది.
ఫ్రంట్ అండ్ బ్యాక్ మంచి గేరా ఫ్లేర్గా వచ్చింది.
ఇది సైజ్ వచ్చేసి M to double X L.
So ఈ బ్యూటిఫుల్ డ్రెస్ ప్రైస్ వచ్చేసి two zero one eight, free shipping all over India, medium to double X L sizes available. Next design అండి.
నెక్స్ట్ డిజైన్ మిర్చి రెడ్, గుంటూరు మిర్చి రెడ్.
ఓకే ఓకే ఓకే
ఇది చాలా బాగుంటుంది కలరు. విచిత్ర fabric, light weight fabric, neck work వస్తుంది. మన బీ స్మార్ట్లో లక్ష వ్యూస్ పోయినది ఇది, ఈ డ్రెస్ ఒక్కటే. అంత అప్పుడు ఆర్డర్ ఇస్తే స్టాక్ ఇప్పుడు వచ్చింది. చాలా బాగుంటుంది. దుపట్టా కూడా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, వర్క్ కూడా మంచిగా ఉంది, విత్ లైనింగ్ ఉంది.
ఓకే ఓకే
మంచి party wear dress.
Okay అండి.
Dress వేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. Sixteen zero eight only.
Okay bro, బ్యూటిఫుల్గా ఉందండి మెటీరియల్. ఇది బాటమ్ కూడా మనకి ఇదే మెటీరియల్తో వస్తుంది, లైనింగ్ కూడా వచ్చింది. పట్టు డ్రెస్ లాగా బాగుంటుంది ఫొటోస్కి దానికి బ్రైట్ లుక్ తోటి. ట్రెండింగ్.
ఇది ట్రెండింగ్, కానీ కస్టమర్స్కి మనం ఒక నిజం కూడా చెప్పాల్సి వస్తుంది. ఇది క్లాత్ చూసారా ఎంత ట్రాన్స్పరెంట్ ఉందో. ఇది వచ్చేసి only five ninety five rupees అనమాట. మనం ఇంతకుముందు త్రిబుల్ నైన్లో అమ్మాము, మార్కెట్లో తక్కువ రేటు వచ్చేసింది. ఈ ఫ్రాక్ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను ఆల్రెడీ టూ డేస్ బ్యాక్ వేరే ఛానల్లో. ఓన్లీ షాప్ విజిట్ చేసే తీసుకోండి, ఆన్లైన్లో వద్దు. ఎందుకు ఆన్లైన్లో వద్దు అనేది పాపం వాళ్ళకి అర్థం కాలే. ఈసారి ఎవరైనా ఇస్తున్నా. ఇది చూడండి ఎంత పలసగా ఉందో, వాటర్లో వేస్తే ఇది పాడైపోతుంది. కానీ మార్కెట్లో ఇది వచ్చింది, ఒరిజినల్ కూడా ఉంది అని చూపించడానికి కోసం ఇది పెట్టాను. ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ ఇది.
ఓకే
ఇందులో ఒరిజినల్ చూపిస్తాను. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి లైనింగ్ క్లాత్ మీద లైనింగ్ అనమాట. నెక్స్ట్ మల్మల్ కాటన్లో కూడా ఉంది.
ఓకే. సో ఇప్పుడు ఏంటంటే కాపీలో మనకు కొంచెం వర్క్ అది తిక్కుగా లేకుండా అలా.
కస్టమర్ కన్ఫ్యూజ్ కాకుండా మనం క్లారిటీ చెప్పాలి కస్టమర్స్కి, మన దగ్గర కొనుక్కుంటున్నారు కాబట్టి. ఇదేమో లైనింగ్ క్లాత్ మీద బటర్ఫ్లై, ఇది వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్. ఇది వచ్చేసి మల్మల్ కాటన్, ఒకసారి పట్టుకొని చూడండి. ఇదేమో mulmul cotton triple nine with lining. Last time lining కూడా లేదు త్రిబుల్ నైన్లో, ఇప్పుడు లైనింగ్ క్లాత్ కూడా వచ్చేసింది. ఇందులో ఒక సిక్స్ కలర్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను.
సో వర్క్ కూడా
రెండు బటర్ఫ్లైసే, బోత్ are not same. అది వేరే బటర్ఫ్లై, ఇది వేరే బటర్ఫ్లై, ఫ్యాబ్రిక్ కూడా వేరే,
<laughs> ఇది థిక్ బటర్ఫ్లై. ఇది చూడొచ్చండి మీరు ఇట్లా చూస్తే. ఇది చూడండి, ఫ్యాబ్రిక్కే కాదు, ఇక్కడ వర్క్ కూడా థిక్గా ఉంటుంది, ఇదేమో పలుచగా ఉంటుంది.
వర్క్ కూడా బట్టన్ పట్టుకుంటే అర్థమైపోతుంది. కూల్ కూల్గా మెత్తగా హాయిగా లైనింగ్తో పాటు ఉంది.
ఓకే అండి.
Triple nine free shipping.
Okay
అందువల్లే లాస్ట్ టైం నేను అందరినీ షాప్కి వచ్చి తీసుకోండి అనడానికి రీజన్ అదే, క్వాలిటీ చూస్తారు కదా అని.
yeah okay, nice one అండి.
Same triple nine.
సో ఈ ఈ ట్రెండింగ్లో ఉన్నాయి అసలు ఇవైతే మనం సింపుల్గా.
కలర్స్ కూడా చాలా కొత్త కలర్స్ యాడ్ అయినాయి.
యా
కలర్స్ అనేవి చాలా బాగా యాడ్ అయినాయి colours.
okay bro.
Triple nine free shipping. Quality ఇవ్వాలా అనేది నా ఉద్దేశం.
యా
క్వాలిటీ లెస్ ఇచ్చి నా పేరుని ఎందుకు పోగొట్టుకోవాలి, కానీ అలానే మార్కెట్లో ఇది కూడా ఉంది అని చెప్పాలి.
ఓకే అండి.
రెండు చూస్తేనే వాళ్ళకి కూడా తెలుస్తుంది.
ఓకే
త్రిబుల్ నైన్ ఎన్ని కలర్స్ అంటే
ఓకే.
ఇవన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్తో పాటు త్రిబుల్ నైనే. హ్యాపీగా వేసుకోండి, మన క్వాలిటీయే కావాలి, క్వాలిటీ లెస్ మనకు వద్దనే వద్దు.
ఓకే ఓకే, ఇలా వచ్చేస్తుంది. కలర్ అయితే బ్యూటిఫుల్ కలర్ అండి. యా, నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
తీసుకో
అంటే వీటిల్లో అసలు ఈ బటర్ఫ్లై డిజైన్ అయితే ఫుల్ ట్రెండింగ్ అండి.
కలర్ సిస్టర్, ఇది వర్క్ అయితే ఎంత బాగుందో అసలు, ఎంత స్టాండర్డ్గా ఎంత టైట్గా చాలా బాగుంది work. Front yoke work work వచ్చింది. Bottom contrast, bottom legs work, dress with lining.
Okay.
Dupatta వచ్చేసి మంచి బ్లూ కలర్కి రాణి పింక్ కాంబినేషన్ అనేది రాణిలాగే ఉంటుంది, మహారాణి లాగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
Yeah,
దీని ప్రైస్ వచ్చేసి fifteen forty seven.
okay bro.
ఇది ఓన్లీ ట్రైలర్, సినిమా కాదు ఇది. దుర్గా ఎక్స్క్లూజివ్లో ఇది ఓన్లీ ట్రైలర్ మాత్రమే.
ఓకే
ఇక ముందు ముందు ఫ్రాక్స్లో సినిమా చూస్తాము, ఇది ఓన్లీ ట్రైలర్.
okay crushed.
fabric చూసారా సిస్టర్, ఎంత హాయిగా ఉందో, ప్రింట్ అయితే ఎంత క్యూట్గా ఉందో, నెక్ వర్క్ సూపర్ ఉంది. స్లీవ్లెస్ ఒకసారి వేసుకోండి, వద్దు అనుకున్న వాళ్ళు లోపల క్లాత్ ఉంటుంది, హ్యాండ్స్ ఎక్కించేసుకోండి. చాలా comfortable fabric. Fifteen zero three only, అందుకే ట్రైలర్ అన్నాను.
Okay bro.
Fifteen zero three. ఇది ఓన్లీ బ్యాక్ కూడా ఉంటుంది సేమ్ ప్రింట్.
Yeah, so ఇక్కడ నుంచి లైట్ వెయిట్ ఉంది.
చాలా అంటే చాలా అందంగా ఉందమ్మా, త్వరగా తీసుకోండి. ఒక్క సెట్టే ఉంది. నెక్స్ట్ టైం వీడియోలో పెట్టినప్పుడు మాత్రం క్వాంటిటీ పెడతాను.
ఓకే, సో ఇవి ఏంటంటే లైక్ స్లీవ్స్ అయితే లోపల ఉన్నాయండి. లైట్ వెయిట్ ఉంది dress.
F W fashion world Calcutta fabric. ఇలా ఈ ఫ్యాబ్రిక్స్ బాగుంటాయి, వర్క్స్ చాలా నీట్ ఉంటాయి.
యా,
వర్క్లో కలకత్తాను మించిన వర్క్ నాకు తెలిసి ఎక్కడ లేదు. సెకండ్ ప్లేస్లో బాంబే ఉందేమో, అంత బాగుంటుంది. ఇలా దుపట్టాస్ కూడా పెద్దగా ఉంటాయి, టూ పాయింట్ టూ ఫైవ్. అందరు టూ అండ్ హాఫ్ చెప్తారు కానీ టూ అండ్ హాఫ్ అనేది ఫేక్. టూ అండ్ హాఫ్ దుపట్టా లెంతే కాదు, two point two five dupatta length అది. ఇలా కింద కూడా డిజైన్ చాలా బాగుంది, సూపర్ ఉంది, విత్ లైనింగ్ వచ్చింది.
ఫ్రిల్ తీసుకున్నారు. దుపట్టా కూడా లేస్ వర్క్ ఇచ్చారండి. బ్యూటిఫుల్ ప్రింట్ అండ్ కలర్, అంటే ఫ్యాషన్ వాళ్ళ వరల్డ్ వాళ్ళవి కలర్స్ డిజైన్స్ వర్క్ కూడా బాగా వస్తుందండి.
సిక్స్టీన్ ఫార్టీ ఎయిట్ క్వాలిటీ ఉంటాయి.
ఓకే, బాటమ్ చూపండి.
బాటమ్ కూడా లెగ్స్ వర్క్ వచ్చింది.
ఓకే అండి, బాటమ్ కూడా మనకి థిక్ మెటీరియల్ విత్ లైనింగ్తో ఇచ్చారు. కలర్ కూడా బాగుంది.
సిక్స్టీన్ ఫార్టీ ఎయిట్ ఇందులో టూ కలర్స్, ఒకటి హల్దీస్కి, ఒకటి వచ్చేసి మనకి బయటకి కిట్టి పార్టీస్కి.
ఓకే ఓకే
రెండు కలర్స్, రెండు కలర్స్ చాలా బాగున్నాయి.
ఓకే అండి.
సిక్స్టీన్ ఫార్టీ ఎయిట్ వచ్చేసింది.
ఓకే,
<laughs> మనకి క్రిస్మస్ వచ్చేసింది అండ్ రిసెప్షన్స్ వచ్చేసినాయి.
ఇంకో ఫ్రాక్. అవును.
అందువల్ల ఈ డిజైన్ చాలా బాగుంటుంది. ఈ బెల్ట్ అడ్జస్టబుల్ ఉంటుంది.
ఓకే ఓకే
మనం ఏదన్నా ఒక సైజు ఎవరన్నా సిస్టర్, పెద్ద సిస్టర్ వేసుకొని చిన్న సిస్టర్ వేసుకోవాలన్నా బెల్ట్ కట్టేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది.
ఓకే
స్లీవ్లెస్ బాగుంటుంది, స్లీవ్స్ బాగుంటుంది.
ఓకే.
ఎంత క్యూట్గా ఉందో అసలు.
అండ్ ఇక్కడ ఇంకొక హాఫ్ వచ్చేసి మనకి ఈ విధంగా ప్రింటెడ్ ఫ్యాబ్రిక్ని అటాచ్ చేసి ఇచ్చారండి. సో ఇది మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంది. చినానా బ్రో ఇది?
చినాన్లో ఇది four thousand rupees piece, nineteen forty five. నేను అందుకే అన్నాను ఇది ట్రైలర్ అని. దుర్గా ఎక్స్క్లూజివ్లో త్రీ పీస్కి ఫేమస్, కానీ మీకు అదే చూశారు, ఒక వైపే చూశారు, ఇప్పుడు ఇది రెండో వైపు.
<laughs>
చాలా చాలా బాగుంది. నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో
బ్యూటిఫుల్గా ఉంది.
అంటే Very seasonal looking ఉంటుందండి.
Excellent piece.
అండ్ ఇక్కడ కూడా మీకు ప్రింట్ బ్యాక్ కూడా ఇచ్చారు చూడండి.
బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఉంటుంది, ఫ్రంట్ బ్యాక్ సేమ్ ఉంటుంది. కాకపోతే ఫ్రంట్ వచ్చేసి మనకి ఇట్లా పొత్లీ బటన్ వచ్చేసి బెల్ట్ అనేది ఫ్రంట్ వర్క్ వస్తుంది, బ్యాక్ వచ్చేసి డోరీ ఉంటుంది.
వెరీ లైట్ వెయిట్ అండి.
Only nineteen forty five.
Okay bro.
ఇది చూడంగానే ఇది ఏమన్నా గట్టిగా ఉంటుందేమో, బాగా హార్డ్గా అనుకుంటాం, కానీ ఎంత స్మూత్ ఉందో. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది.
ఫాలింగ్
టిష్యూలో ఎంత సాఫ్ట్ అనేది ఎప్పుడు చూడలే అసలు. ఈ రోజే ఎంత బాగుందో సాఫ్ట్గా. నెక్ వర్క్ వచ్చినది అసలు చాలా బాగుంది. కలకత్తా వర్క్ ఇదంతా చాలా ఫ్రంట్ వర్క్ మంచిగా ఉంది.
మొత్తం చల్లా వర్క్ అంటారు కదా అది, కర్దానా, రియల్ మిరర్స్.
విత్ లైనింగ్ వచ్చింది, కాంట్రాస్ట్ బాటమ్. దుపట్టా అయితే పెద్ద చున్నీలు ఉంటాయి అలా కలకత్తా వాళ్ళే, చాలా బాగుంటాయి.
ఓకే, సో ఇక్కడ కూడా మనకి ఇలా పాకెట్స్తో వచ్చింది. చాలా బాగుందండి డ్రెస్ అయితే.
Two one two six only.
Okay bro.
ఇది బ్లాక్ మీద ఈ ప్రింట్ అనేది చాలా బాగుంది ఇది. ఇంకా మళ్ళీ బెల్ట్, అడ్జస్టబుల్ బెల్ట్ ఉంచుకుంటే ఉంచుకోవచ్చు, లేదా తీసి పడేసేయచ్చు. కింద వచ్చేసి ఈ ఫ్లయర్ దగ్గర ప్రింట్ అనేది చాలా క్యూట్గా ఉంది. దుపట్టా కూడా ఇచ్చేయండి మ్యాచింగ్. యాక్చువల్గా ఇది వన్ పీస్ బాగుంటుంది. దుపట్టా ఎక్కడన్నా దుపట్టా మ్యాండేటరీ అన్నప్పుడు దుపట్టా కూడా దుపట్టా వేసేసుకోవచ్చు.
Okay bro.
చాలా హైలైట్ ఉంది ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి only two zero one eight. అంటే స్టిచ్చింగ్ ఛార్జెస్ కాస్ట్ కూడా పెట్టట్లేదు మనం.
సో ఇక్కడ కూడా మనకి హిప్ బెల్ట్,
బెల్ట్ కూడా వర్క్, ఒకటి ప్లెయిన్ క్లాత్ కాకుండా వర్క్ బెల్ట్,
ఈ ప్రింట్ మనకి బ్యాక్ కూడా వచ్చింది డ్రెస్కి. కలర్ కాంబినేషన్ బాగుంటుందండి వేసుకుంటే ఫొటోస్కి, దానికి పార్టీస్కి కూడా బ్యూటిఫుల్గా ఉంటుంది.
బ్యాక్ కూడా ప్రింట్ ఉంటుంది.
ఓకే
ఫ్రంట్ వచ్చేసి మనకి ఇలా ఉంటుంది.
okay bro. Sizes medium to double X L. Okay.
Next మంచి మెరూన్, వైనిష్ మెరూన్ అనమాట. మంచి బ్రైట్ మెరూన్, అందరికీ బాగుంటుంది. ఇక్కడ ఫ్రంట్ వర్క్ ఉంది కదా, సూపర్ మ్యారేజ్ కూడా వేసుకోవచ్చు. ఇంకా side work, side cuts work ఉంది కదా, ఇంకా అసలు హైలైట్ ఇది. ఇట్లా సైడ్ కట్స్కి వర్క్ వచ్చినాయి అన్ని సక్సెస్ డిజైన్సే. ఫ్రంట్ ఇది చాలా బాగుంది. బాటమ్ వచ్చేసి కాంట్రాస్ట్, దుపట్టా వచ్చేసి కాంట్రాస్ట్. ఇది చాలాసార్లు వచ్చింది కానీ ఫాస్ట్గా సేల్ అయింది. వీడియో చూడంగానే వీడియో అంతా చూసి బుక్ చేద్దాం అనుకోకుండా దీన్ని ఫాస్ట్గా బుక్ చేసుకోండి. Fifteen twenty five.
So colour combination బాగుంది, మన కాంట్రాస్ట్ బాటమ్తో వచ్చిందండి. వర్క్ కూడా గ్రాండ్గా ఇచ్చారు. ఫ్రాకా?
ఫ్రాక్స్
ఓకే
మనకి క్రిస్మస్ ఉంది కదా, వాళ్ళ కోసం మనం ఏదైనా చేయాలి, ఇవ్వాలి కొంచెం.
okay. <laughs> క్రిస్మస్ న్యూ ఇయర్కి కూడా ఎక్కువగా ఫ్రాక్సే కదా.
క్రిస్మస్కి, న్యూ ఇయర్కి స్లీవ్స్ కూడా ఎంత బాగున్నాయి చూడండి, సూపర్ ఉన్నాయి స్లీవ్స్.
యా, ఇలా మీకు బెల్ కూడా, బెల్లో కూడా ఒక డిఫరెంట్ ప్యాటర్న్ ఇచ్చారండి స్లీవ్స్కి. హిప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, బీడ్స్ తోటి, ఇలా కాసు వర్క్ తోటి స్టైలిష్ ఉంటుంది. ఇంక వేరే శారీస్కి, హాఫ్ శారీస్కి వాటికి కూడా ట్రై స్టైల్ చేయొచ్చు.
నాకైతే స్లీవ్స్ పిచ్చ పిచ్చగా వచ్చేసినాయి. బెల్ట్ వర్క్, నెక్ వర్క్, ఇది మొత్తం print concept. Thirteen fifty eight only.
Okay bro.
Thirteen fifty eight stitching charge cost కూడా కాదు, with lining white frock.
Okay అండి, thirteen fifty five rupees, shipping కూడా ఫ్రీ మళ్ళీ. యా, సో త్రీ పీస్లో వన్ మోర్ డిజైన్ అండి.
ఇప్పుడు ఇది ప్లెయిన్ కాన్సెప్ట్ చాలా బాగా నడుస్తుంది, పర్టికులర్గా శ్రీ దుర్గా ఎక్స్క్లూజివ్లో. టూ అవర్స్లో స్టాక్ సోల్డ్ అంటే ఈ డిజైన్. కలర్స్ కలర్స్ మార్చి మార్చి పెడుతున్నాను. లాస్ట్ టైం మెరూన్ పెట్టాను, అయిపోయింది. నైంటీ పర్సెంట్ కస్టమర్స్ దొరకలేదు. ఇప్పుడు ఓన్లీ పింక్.
మనకి ప్లెయిన్ కాన్సెప్ట్లో ఇట్లా గ్రాండ్ దుపట్టా రావడం సూపర్గా ఉంది. అది థౌజండ్ సెవెంటీ సిక్స్ రూపీస్కి మాత్రమే, ఫ్రీ షిప్పింగ్తో పాటు.
దుపట్టా కూడా పెద్దగా ఉంది బ్రో.
చాలా పెద్దగా ఉంది. డ్రెస్ వేసుకున్న వాళ్ళకి బాగా లుక్ వస్తుంది, చూడటం కంటే కూడా ట్రయల్లో చాలా బాగుంది.
ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుంది.
Happy customer.
Of అంటే ఆఫీస్ వేర్కి అసలు అవసరం ఉంటుందండి. ఇది కూడా మనకి ప్యూర్ మెటీరియల్, సాఫ్ట్ ఉంది. దుపట్టా భాగల్పూరి ఇచ్చారు.
భాగల్పూరి dupatta only thousand seventy six.
okay, So bottom కూడా సెల్ఫ్ కలర్లో వచ్చేస్తుంది. చాలామంది బాటమ్స్ చూపించట్లేదని కామెంట్లు వచ్చిన్నాయి బ్రో. అండ్ ఇలా వస్తుందండి.
అంటే బాటమ్ గురించి తెలిసిందే కదా అని చూపించాము.
ఓకే,
ఏదున్నా టాపు చున్నీ గురించి చెప్తాం కానీ బాటమ్ గురించి చెప్తాం, ఎందుకంటే
మీకు ఏదైనా డౌట్ ఉంటే వాట్సాప్ చేస్తే చెప్పేస్తారండి. సైజెస్ కరెక్ట్గానే వచ్చేస్తాయి కదా bro?
కరెక్ట్గా వచ్చేస్తాయి.
Okay,
M to double X L sizes వస్తాయి.
సో ఫ్రాక్లో ఒకటి ఇన్ వన్ మోర్ అండి, లైట్ వెయిట్ కాన్సెప్ట్లో. సో ఇది ట్రెడిషనల్ లుక్తో వచ్చిందండి. Big border, front and back మనకి ఇలాగే బార్డర్ వస్తుంది. యోక్ పార్ట్లో మనకి ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ లాగా ఇచ్చారు. సింపుల్ జర్దోజీ, కర్దానా, థ్రెడ్ వర్క్ అది ఇచ్చేసి ఇలా బార్డర్ స్లీవ్స్ తీసుకున్నారు. కలర్ కాంబినేషన్ ట్రెడిషనల్ లుక్ తోటి బాగుంటుంది. Price bro?
Two zero one eight.
Okay, material ఏంటిది?
ఇది మళ్ళా బాంబే ఫ్యాబ్రిక్, చినాన్ లాగా అనిపిస్తుంది కదా.
ఓకే అనిపిస్తుంది, బట్ లైట్ వెయిట్ ఉంది, బాగుంటుందండి వేసుకుంటే.
చినానే చినానే షిఫాన్ అయితే కాదు, చినానే. చాలా బాగుంది. ప్రైస్ హోల్సేల్ అంతే, ఫోర్ థౌజండ్ రూపీస్ దాన్ని టూ థౌజండ్ చేంజ్లో ఇస్తున్నాను అనమాట.
యా
టూ జీరో వన్ ఎయిట్.
ఓకే, ఇక్కడ వర్క్ కూడా బాగా వచ్చిందండి, హ్యాండ్ వర్క్ ఇచ్చారు. ఓకే
ఇందులో వన్ మోర్ కలర్ బ్లాక్ కూడా ఉంది.
ఓకే, ఇది వచ్చేసి మన creamy and red colour combination ఒకటి, సేమ్ డిజైన్ బ్లాక్ మీద అండి.
Same price
So two beautiful colours ఉన్నాయి మీకే.
two zero one eight. Kalamkari dupatta చాలా ట్రెండింగ్లో ఉంది. దుపట్టా వీ నెక్ వచ్చింది, కింద మళ్ళీ వర్క్ వచ్చింది.
ఓకే,
Bottom same with lining, contrast Kalamkari printed dupatta. Colour చాలా బాగుంది ఇది,
కలర్ బాగుంది. ఇక్కడ వచ్చిన వర్క్ కూడా బాగుంది బ్రో, కొంచెం బ్రాడ్గా వచ్చింది వర్క్ అండ్ చాలా క్యూట్ లుక్ ఉంటుంది వేసుకుంటే కూడా.
చాలా బాగుంది. ఓన్లీ థర్టీన్ నైంటీ ఎయిట్ ఇంతవరకు ఇంత దుపట్టా, ప్రీమియం ఫ్యాబ్రిక్, free shipping.
Very reasonable, చాలా రీజనబుల్. షిప్పింగ్ కూడా మళ్ళీ ఫ్రీగా ఉంది. Medium to double X L sizes available అండి. One more office wear dress.
Ikat dupatta బాగా ట్రెండ్లో ఉంది, చాలా చాలా. నావీ బ్లూ ఇది, వితౌట్ లైనింగ్. దేనికన్నా లైనింగ్ వస్తే మేము చెప్పను, రాని దానికి మాత్రం కంపల్సరీ చెప్తాను లైనింగ్ రాలేదని, ఎందుకంటే హెవీ థిక్నెస్ ఉంది కాబట్టి లైనింగ్ లేదు.
సో ఇది వాటికన్ మెటీరియల్ అంటారు కదా, ఆ మెటీరియల్.
ఇది ఆ మెటీరియల్
ఇక్కడేమో సీక్వెన్స్ వర్క్ అది ఇచ్చారు. దుపట్టా హైలైట్ ఉందండి.
దుపట్టా హైలైట్ ఉంది.
సో ప్లెయిన్ దానికి ఇట్లాంటి మంచి పోచంపల్లి ప్రింటెడ్ దుపట్టా.
ఇది బయట మనకి ఫిఫ్టీన్ ఫిఫ్టీ దాకా అమ్ముతున్నారు, కానీ మన దగ్గర థౌజండ్ నైంటీ నైన్కి free shipping.
Okay bro, bottom కూడా సేమ్ మెటీరియల్తో వచ్చిందండి. Medium to double X L sizes available.
Super success design, super success design.
Okay,
Fabric చాలా బాగుంది. నెక్ నెక్ అసలు ఎంత క్లారిటీ ఉందో, neck బాగుంది.
wow
నెక్ పక్కన వర్క్ ఇంకా సూపర్ ఉంది. ఫ్యాబ్రిక్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్ ఫ్యాబ్రిక్.
బాగుంది బ్రో.
హ్యాండ్స్ వచ్చేసి స్పెషల్ ప్రింట్, డ్రెస్ వచ్చేసి స్పెషల్ ప్రింట్, బాటమ్ వచ్చేసి simple and sober, dupatta వచ్చేసి డ్రెస్కే Highlight.
Dupatta highlight bro. అసలు ఇక్కడ వచ్చిన బార్డర్స్ కానీ ప్రింట్ కానీ సింపుల్ సోబర్ డ్రెస్ అండి.
ఎంత వర్క్ ఉన్నా వేస్ట్ దీని ముంగడైతే, ఇది అంతా బాగుంది. ఇది చాలా ఎక్సలెంట్ ఉంది.
కలర్ కూడా చాలా బాగుంది.
ప్రైస్ అయితే reasonable price sixteen twenty five only.
Best ever price, best ever design అండి. అల్టిమేట్ ఉంది.
లైనింగ్ కూడా మల్మల్ కాటన్ లైనింగ్, లోపల షిఫాన్ లైనింగ్ కాదు, కాటన్ లైనింగ్.
కలర్ కాంబినేషన్ కూడా యూనిక్, రేర్గా దొరుకుతుంది.
హ్యాపీగా ఉంటుంది, సూపర్, చాలా బాగుంది.
నెక్ ప్యాటర్న్ కూడా బాగుందండి. సో అంతా పర్ఫెక్ట్ ఉంది. ఎన్ని పీసెస్ ఉన్నాయి బ్రో?
ఇవి ఓన్లీ త్రీ సెట్సే ఉన్నాయి,
ఓకే, బ్యాక్ కూడా మనకి ఇట్లా ప్రింట్ ఉందండి. ఓకే
ఇక్కడే ఉంది స్టాకు. కానీ త్రీ అవర్స్కే మన సిస్టర్ మన దాంట్లో త్రీ అవర్స్కే స్టాక్ అయిపోతుంది.
ఓకే <laughs>
ఎక్కువ తెస్తే మళ్ళీ ఏమో మళ్ళీ డెడ్ ఎందుకు చేసుకోవాలని ఆలోచిస్తున్నాము. కానీ ప్రతి వీడియోలో కూడా అంతే, పాపం ఫోర్ ఫైవ్ అవర్స్కి అప్పుడే అయిపోయిందా అర్థం చేసుకుంటున్నారు, మనమే లేట్గా చూసినామని.
ఓకే ఓకే
వైట్లో చూసారా, కిరాకుంది అసలు, ఎంత బ్యూటిఫుల్ ఉందో ఈ ఫ్రంట్ ఈ యోక్ వర్క్. కింద కూడా అంతే సాఫ్ట్ ఉంది. ఇది నెట్ లాగా ఉంది కానీ నెట్ కాదు, మెత్తగా ఉంది. చూసారా ఫ్యాబ్రిక్, చాలా కొత్త ఫ్యాబ్రిక్ ఉంది ఇది, చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్.
అవునండి, అంటే డిఫరెంట్ ఫ్యాబ్రిక్. అవును బ్రో, చూడండి క్లోజర్ లుక్లో ఇలా న్యూ న్యూగా వచ్చాయా?
న్యూ ఇయర్ వస్తుంది కదా, అందువల్ల న్యూ ఫ్యాబ్రిక్ వచ్చేసింది. ఎంత కూల్గా ఎంత హాయిగా ఉందో. కింద ప్రింట్ కూడా సూపర్ ఉంది.
ఓకే
బ్యాక్ కూడా చాలా బాగుంది, same front and back.
Okay
ఒక ప్రైస్ అయితే అసలు హోల్సేల్ షాప్ కాబట్టి shocking, fifteen zero three fifteen zero త్రీకి ఇంత మంచి party wear, new year and Christmas కనిపిస్తుంది ఇక్కడ క్రిస్మస్ సింబల్ కూడా.
okay <laughs> చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా కొత్తగా ఉంది నిజంగా. కలర్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. అన్నిటికీ స్లీవ్స్ ఉంటాయి లోపల. త్రీ పీస్లో వన్ మోర్.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. The tissue వద్దు అనుకున్న వాళ్ళు మా స్టోర్కి వచ్చి ఈ క్లాత్ పట్టుకున్న తర్వాత ఇలాంటి ప్రీమియం టిష్యూలు ఉంటే వీడియోలో పెట్టండి, మేము తీసుకుంటామని ఎక్కువ కస్టమర్స్ తీసుకుంటున్నారు. ఇది ఇలా వర్క్ కూడా చాలా బాగా వచ్చింది ఫ్రంట్. ఇంకా కలర్ కాంబినేషన్ వచ్చేస్తే సూపర్, పట్టు శారీస్లో వచ్చే colour combination pink blue. Dupatta వచ్చేసి చాలా గ్రాండ్గా వచ్చింది. ఈ ప్రైస్ వచ్చేసి మనకి two thousand eighty three rupees.
Okay అండి. కలర్ మీకు కాంట్రాస్ట్లో బాటము, ఇక్కడ దుపట్టా కూడా ఇట్లా హెవీగా వర్క్ అయితే ఇచ్చారండి. సో మంచి colour combination two thousand eighty three రూపీస్లో మంచి కలర్ కాంబినేషన్ అండి.
ఎంత? Eighty three.
ఫొటోస్కి చాలా బాగా వచ్చింది ఇది.
బ్లాక్ వద్దు, బ్లాక్ పెట్టద్దు అనుకుంటాను వీడియోలో, కానీ నన్ను మాత్రం బ్లాక్ బాగా టెంప్ట్ చేసేస్తుంది. నన్ను టెంప్ట్ చేయాలంటే బ్లాక్ కలర్ ఒకటే, ఎందుకంటే ఆ బ్లాక్ మీద ఈ వర్క్ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది బ్లాక్ మీద ఈ వర్క్.
<laughs> సో ఇక్కడ మొత్తం జర్దోజీ ఇచ్చారు. రోజ్ గోల్డ్ ఉంటుంది కదా, ఆ కలర్లో zardozi work, stone work, thread work, pearl work ఇచ్చారండి. స్లీవ్స్కి కూడా ఇలా డీటెయిలింగ్, కుర్తీ మీద కూడా ఇలాంటి వర్క్
దుపట్టా మీద ప్రింట్ అనేది చాలా బాగుంది అసలు. ఆ దుపట్టా ఫీలు, ఆ దుపట్టా ప్రింట్, ఈ నెక్ మంచిగా ఉంది ఇది.
చాలా బాగుంది. అంటే బ్లాక్ లవర్స్ మిస్ చేసుకోలేని డిజైన్ ఇది.
బ్రాండ్ వచ్చేసి ఆస్థా బ్రాండ్, ప్రైస్ వచ్చేసి seventeen ninety five. ఆ brand ఎందుకు చెప్తున్నానంటే ఎవరన్నా తక్కువలో కూడా కాపీయింగ్ చేస్తారు కదా హెడ్ డిజైన్స్.
Okay bro, అవును.
ఇది సుమారుగా ఇరవై వీడియోలు చేశాను ఇది, అయినా సరే ఇప్పటికీ బాగా నడుస్తుంది.
ఓకే.
బ్రాండ్ వచ్చేసి రేషం బ్రాండ్, మంచి బ్రాండ్ ఇది. ఫ్రంట్ వర్క్ వస్తుంది, స్లీవ్స్కి ఇలా లేస్ లాగా వస్తుంది, బాటమ్కి ఇలా లెగ్లో లేస్ లాగా వస్తుంది, విత్ లైనింగ్ ఉంది. దుపట్టా మాత్రం డ్రెస్కి ఈ దుపట్టా కోసమే అది ఇరవై వీడియోలో కూడా సక్సెస్ అయింది, ఓన్లీ దుపట్టా కోసమే. మనకి size twelve ninety nine free shipping.
నెక్ ప్యాటర్న్ కూడా బాగుంటుందండి. Frock model?
Bandhani frock model three piece, top bottom dupatta with neck work, sleeves work, Daman work, only thirteen twenty nine medium range.
Okay okay.
Work కూడా సూపర్ వస్తుంది. కింద కింద డౌన్లో వర్క్ వస్తుంది, నెక్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ వర్క్ వస్తుంది. Feel soft soft cool cool feel ఉంటుంది, మెత్తగా థిక్గా హాయిగా ఉంటుంది. డ్రెస్ మళ్ళీ నెక్స్ట్ డే వరకు కూడా ఇదే వేసుకోవాలనిపిస్తుంది, అంత హాయిగా ఉంటుంది. Only thirteen twenty nine.
<laughs> Okay bro, బాగుందండి డిజైన్.
కలర్ కాంబినేషన్ చూసారా sister?
Yes.
Colour combination, print work చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇంత మంచి dresses పెడితే పాపం వాళ్ళు. Sixteen thirty four.
Okay bro.
ఈ కలర్ కా కలర్ కాంబినేషన్ బాగుంది అసలు. బాటమ్కి ఇట్లా దీనికి ఇలా కూడా ఇచ్చాడు. కలర్స్ చాలా బాగా బ్రైట్గా ఉన్నాయి కదా, డల్గా లేకుండా డల్లీగా లేకుండా చాలా బాగున్నాయి.
అవునండి,
వేసుకోగానే ఎవరికైనా సరే కొంచెం కలర్ తక్కువ ఉన్నా కలర్ ఉన్నా సరే బాగుంది అని ఇండికేషన్ వచ్చేస్తుంది.
అనిపించేలాగా. అవును.
చాలా బాగుంది. Sixteen thirty four.
Okay bro.
ఇది ఉంది చూడు, వచ్చేసింది ఇది నేనున్నా అని. ఈ కలరు నేనున్నా దుర్గా ఎక్స్క్లూజివ్లో అంటది, ఎందుకంటే నాకు మంచి ఎక్కువ సేల్స్ని ఇచ్చిన కలర్ ఇది.
<laughs> అవునండి, ఇప్పుడు ఎక్కువగా వాంటింగ్ ఉంది ఆరెంజ్కి.
అదే ఆరెంజ్ కలర్ ఇది విత్ లైనింగ్ వచ్చింది. ఇందులో కొంచెం తక్కువ రేట్ కూడా ఇందులో వస్తుంది వర్క్ అండ్ దుప్పటా, కానీ కొంచెం ప్రీమియం ఫ్యాబ్రిక్ తీసుకొని బిగ్ దుపట్టా తీసుకున్నాము. ఇది ఓన్గా తయారు చేయించింది, చాలా బాగుంది. అందుకని దుపట్టా గేరా కానీ లెంత్ కానీ పెద్దగా ఉంది, క్వాలిటీ కూడా కాంప్రమైజ్ కాలేదు.
Okay
price మాత్రం అదే price twelve ninety nine.
okay
సూపర్గా ఈ ఆరెంజ్ కలర్ అనేది సెట్ చేసినాం.
okay bro.
ఈ డిజైన్ అయితే ఎంత బాగా నడుస్తుందో. లాస్ట్ టైం వితౌట్ లైనింగ్లో వచ్చిండే, ఇప్పుడు విత్ లైనింగ్లో వచ్చింది. ఈ ప్రింట్ ఉంది కదా, ఈ ప్రింట్ అఫీషియల్ కలంకారీ ప్రింట్ ఇది.
ఓకే.
నెక్ వర్క్ కూడా ఎంత బాగుంటుందో, ఇది సూపర్ ఉంటుంది. బాటమ్ కాంట్రాస్ట్, లెగ్స్కి వచ్చేసి టాప్లో ఉన్న ప్యాచ్ వస్తుంది, దుపట్టా గ్రాండ్గా ఉంటుంది. Only fourteen thirty three.
Colour బాగుంటుంది బ్రో.
కలర్ బాగుంది, క్లాత్ ప్రింట్ అన్ని సక్సెస్ డిజైన్ ఇది.
అంటే హై నెక్ వచ్చింది, బాగా వర్క్ కూడా బాగా ఎలివేట్ అయ్యి కనిపించింది అండి.
బోట్ నెక్ లాగా వచ్చింది.
ఎస్.
దుపట్టా చూసారా సిస్టర్ ఎంత సాఫ్ట్గా ఉందో, ఫీల్ ఎంత హాయిగా ఉందో.
యా.
ఫ్రంట్ కూడా అంతే బాగుంది, విత్ లైనింగ్ వచ్చింది. బాటమ్ దుపట్టా ఫ్యాబ్రిక్ కూడా చాలా కాస్ట్లీ ఫ్యాబ్రిక్ ఇచ్చింది, ఆర్డినరీ అలా వేయకుండా స్మూత్గా చాలా బాగా ఇచ్చిండు. దీని ప్రైస్ వచ్చేసి మీడియం అంటే medium nine sixty five only, free shipping.
Shipping కూడా ఫ్రీ ఉంది. కలర్ Combination చాలా బాగుందండి. దుపట్టా అండ్ బాటమ్ కూడా మనకి క్రీమీ కలర్లో ఇచ్చారు.
Be స్మార్ట్లో ఎన్నిసార్లు పెట్టినా సరే అయిపోతానే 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 ఉంది.
ఓకే. ఫ్రాక్.
మనకు కూడా కస్టమర్కి కావాలన్నదే పెట్టాలి కదా మనం కూడా.
అవునండి.
కలర్ చాలా బాగుంది, నెక్ వర్క్ అనేది చాలా గ్రాండ్గా వచ్చింది.
కింద వర్క్ కూడా అంతే ఫుల్ గ్రాండ్. మన ఇంట్లో ఏదన్నా మనం బ్రదర్ మ్యారేజ్కి కానీ ఓ బిల్డింగ్ గృహప్రవేశానికి కానీ వేసుకోవచ్చు, ఎంత గ్రాండ్గా ఉంది.
గ్రాండ్ లుక్, దుపట్టా బాగుంది.
మళ్ళీ ఇక్కడ దుపట్టాలో ప్రింట్ అనేది ఒక డిజైనర్గా వెళ్ళిపోయింది, అది చాలా బాగుంది.
అవునండి,
Only nineteen sixteen one nine one six.
Vichitra silk మెటీరియల్తో బాగుంది, చాలా బాగుందండి. హెవీ లుక్ ఫ్రాక్ ఇది. మాకు ఆ రోజుల్లో ఇవన్నీ ఫేవరెట్ దుపట్టాస్ అండి.
బాగును మీ కాలేజ్ టైంలో, మన కాలేజీ టైంలో బాందిని దుప్పట్టా ఒక వైట్ డ్రెస్ ప్లేన్ వేసి బాందిని దుప్పట్టా వేసుకొని ఉంటే ఇలా చూస్తుండేవాడిని, ఈ డ్రెస్ ఎంత బాగుందో అని.
<laughs> చాలా వాటికి వచ్చింది. <laughs> ఇప్పుడు మీరే అమ్ముతున్నారండి.
ఇప్పుడు మేము అమ్ముతున్నాము. ఇప్పుడు ఇప్పుడు వచ్చే జనరేషన్ చూస్తుంటారేమో ఈ డ్రెస్ బాగుందని. మంచి మస్టర్డ్ కలరు, హల్దీ కలరు, వర్క్ అయితే అసలు సూపర్ ఉంది. నెక్ వర్క్, ఈ flowers, forward fashion. Forward fashion అంటే super. Vatican fabric, costly Vatican అయినా లైనింగ్ ఉంది మళ్ళీ దీంట్లో.
ఓకే, దుపట్టా కూడా దీనికి ఇట్లా క్రష్డ్ లాగా వచ్చిందండి.
వాటికాన్ లైనింగ్ ఎవరు కానీ ఇచ్చిండు. అవును, ఒకసారి ఐరన్ చేయించుకుంటే నార్మల్ అయిపోద్ది.
ఒక్కసారి మనం ఐరన్ చేపించేస్తే ఇంకా బాగుంటుంది.
ఇలా క్రషీగా ఉండాలంటే క్రషీ కూడా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి nineteen eighty two Vichitra fabric.
Okay bro,
స్మార్ట్లో రెండు లక్షలు పోయింది ఇది.
కలర్ బాగుంది బ్రో.
మీరు కూడా అంటుంటారు బ్రో ఇది మన దగ్గర బాగా పోతుంది బ్రో అని. చాలా చాలా బాగుంది. కానీ దుపట్టాలో కొంచెం మార్పు చేసినాం, కొంచెం కోటా స్టైల్లో, కాటన్ స్టైల్లో తీసుకున్నాం. లాస్ట్ టైం సిల్క్ పోగు ఉండేది మిక్స్, ఇప్పుడు దుపట్టా వచ్చేసి కోటా స్టైల్ తీసుకున్నాము. చాలా బాగుంది Vichitra fabric.
Colour combination అసలు భలే యూనిక్గా వచ్చిందండి.
Neck neck work, shoulder work, sleeves work,
night పార్టీస్కి వేసుకుంటే అసలు చాలా బాగుంది కనిపించింది.
bottom బాగుంది. బాటమ్ లైనింగ్ ఉంది, టాప్ లైనింగ్ ఉంది, చున్నీ పెద్దగా ఉంది. ప్రైస్ మాత్రం అదే price thirteen sixty five.
Thirteen sixty five super అండి అసలు నిజంగా.
ఇందులో కొంచెం తక్కువ క్వాలిటీ కూడా ఉంటాయి. మనం తక్కువ క్వాలిటీ పెట్టాల్సిన అవసరం లేదు, మనకు తక్కువ క్వాలిటీ ఉండే కస్టమర్స్ లేరు, మంచిదే పెట్టాలి. ఒకటిన్నర మీటర్ చున్నీ పెట్టుకోవద్దు మనం, రెండు బావు కావాలి మన సిస్టర్స్కి.
ఓకే
అది అందులో ఇంకో వన్ మోర్ కలర్.
ఓకే,
ఊకే రెడ్లు, బ్లాక్లు, మెరూన్లు, వైన్లు కాకుండా కొంచెం rare colour, special shades.
pastel shades లాగా
Thirteen sixty five with lining.
Nice అండి, బాగుంది.
ఇందాక మనం చూసింది ఫ్రాక్ సిస్టర్, ఇది వచ్చేసి త్రీ మన స్ట్రైట్ కట్ కట్స్లో అనమాట. ఇది అది వేరు ఇది వేరు, కానీ దుపట్టా అలానే ఉంటుంది, వర్క్ అలానే ఉంటుంది.
అవును, ఓకే
అందువల్ల సేమ్ ఒకటేలాగా అనిపిస్తుంది కానీ ఒకటి కావు. అదేమో ఫ్రాక్ స్టైల్, ఇదేమో straight cut style.
okay
Work వచ్చింది ఫ్రంట్, స్లీవ్స్ వర్క్ వచ్చింది, కింద దామన్లో వర్క్ వచ్చింది, టాప్కి లైనింగ్, బాటమ్కి lining, dupatta same to same as it is.
okay.
Me price వచ్చేసి మనకి medium range fifteen zero three.
So price okay అండి. ఓకే, ఇందాక చూసింది ఫ్రాక్, ఇదేమో స్ట్రైట్ కట్ అండి, ఇది వద్దులేండి.
అది నైన్టీన్ సిక్స్టీన్ ఫ్రాక్, ఇది fifteen change straight cut.
Okay bro.
ఇది కూడా పింక్ కలర్లో మంచి frock style, three piece, top bottom chunni.
Okay,
టాప్కి ఇట్లా ఫ్రంట్ యోక్ వర్క్ వర్క్ వస్తుంది. బాటమ్ వచ్చేసి డిఫరెంట్గా ప్రింటెడ్ బాటమ్ వస్తుంది.
స్లీవ్స్ వచ్చేసి ఈ ప్రింట్ ఈ ప్రింట్ కలిపి డిఫరెంట్ స్లీవ్స్ వచ్చినాయి.
ఇక్కడ చికెన్ కర్రీ వర్క్ తీసుకున్నారండి. ఇక్కడ కూడా మళ్ళీ chicken curry work, frock model. ఇక్కడంతా కలీ ప్యాటర్న్ తీసుకున్నారు. దుపట్టా కూడా ప్యూర్ కాటన్లో వచ్చింది, మంచి జైపూరి ప్రింట్.
చాలా హాయిగా ఉంది. Only eleven ninety eight.
Wow, really amazing price అండి. ఇంత గ్యారా కూడా బాగుంది చూడండి మీకు ఫ్రాక్ మోడల్లో చాలా చాలా బాగుంది డ్రెస్ అయితే మాత్రం.
గేరా ఫుల్ గేరా.
Only eleven ninety eight shipping free అండి. సూపర్బ్ ఉంది. యా, ఇంకొక కలరా?
Same price. One more colour combination, same chikan work.
Okay, pink and blue రెండు ఆఫీస్ వేర్కి చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి.
ఎవరికైనా సెట్ అయ్యే కలర్స్.
మీకు ఏ కలర్ కావాలో అది పిక్ చేసేసుకోండి. ఇది రెడ్డిష్ పింక్ అండి, టిష్యూలో వచ్చింది డ్రెస్ అంతా టిష్యూ.
రెడ్డిష్ పింక్,
ఇక్కడ హెవీగా బీడ్ వర్క్ వీనెక్లో తీసుకున్నారు.
నెక్ చాలా బాగా వచ్చింది, సూపర్ వచ్చింది.
దుపట్టా ఇలా వస్తుందండి.
కలర్ కాంబినేషన్ చాలా బాగుంది, మంచి party wear colour combination. ఉంది sixteen forty eight.
Okay bro, reasonable price, colour combination, ఈ డిజైన్ అంతా కొత్తగా బాగుంది. నెక్స్ట్ వన్ అండి,
Bhagalpuri dupatta. ఈ దుపట్టా క్రేజ్ చాలా బాగుంది. కలర్ కూడా మంచి పికాక్ గ్రీన్ బ్లూ. ఇలా ఫ్రంట్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది, స్లీవ్స్ వర్క్ వస్తుంది, కింద లెంత్లో కూడా వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ బాటమ్, కాంట్రాస్ట్ చున్నీ, హాయిగా ఉంది క్లాత్, ఎక్కువసేపు వేసుకోవచ్చు. Fifteen fourteen. Last piece sky blue.
light shade.
ఈ వర్క్ ఇప్పుడు బాగా ట్రెండ్ ఉంది. ఈ వర్క్లో ఏ కలర్ వచ్చినా సరే ఈ వర్క్లో అది హిట్ అయిపోతుంది, ఎందుకంటే వర్క్ అంత ఫేమస్ ఉంది. ఇది డ్రెస్కి విత్ లైనింగ్ వచ్చింది. Bottom simple and super, dupatta printed. Last dress ఇది twelve sixty five only.
Okay bro, so అదండి ఇవాళ కలెక్షన్స్, చాలా best prices.
ఇంకా మనం ప్రతిరోజు కనుక మా dresses చూడాలనుకుంటే ఇన్స్టాలోకి వెళ్ళి Sri durga exclusive అంటే ఒక లెవెండర్ కలర్ ఫ్రాక్ ఉంటుంది, దాన్ని ఫాలో చేయండి. రోజు మీకు అప్డేట్ ఉంటాయి. వీక్లీ వన్స్ మాత్రం బీ స్మార్ట్లోనే చూడండి. Thank you.
Thank you for watching guys.